ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2 రోజుల పర్యటన నిమిత్తం జపాన్ వెళ్ళారు. టోక్యో విమానాశ్రయంలో భారత ప్రధానికి అపూర్వ స్వాగతం లభించింది. ఈ సమయంలో జపాన్ మహిళల బృందం భారతీయ సాంప్రదాయ పద్ధతిలో చీరలు ధరించి గుజరాతీ, రాజస్థానీ భజనలు పాడుతూ స్వాగతం పలికారు. ఆ సమయంలో జపాన్లో ఒక పూజారి మన మోదీ గారికి ఒక ప్రత్యేక బొమ్మను బహుమతిగా అందించారు. ఈ బొమ్మ పేరు దరుమా. ఇప్పుడు ఈ దరుమా బొమ్మే అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. నిజంగా చెప్పాలంటే ఇది ఒక చిన్న బొమ్మ, కానీ దానిలో దాగి ఉన్న కథ మాత్రం రెండు దేశాలను కలిపే అద్భుతమైన వంతెనగా పనిచేస్తుంది. ఇంతకీ ఈ బొమ్మ వెనుక ఉన్న ప్రత్యేకత ఏంటి? ఎందుకు మోదీ గారికి ఈ బొమ్మను బహుమతిగా ఇచ్చారు? మరియు మన భారతదేశంతో ఈ బొమ్మకున్న సంబంధం ఏంటి? వంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించిన సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. ముందుగా ఈ బొమ్మ గురించి తెలుసుకుందాం. దరుమా డాల్ ఇది జపాన్ ప్రజల అదృష్టం, ధైర్యం, పట్టుదలకు ప్రతీక. ఇది గుండ్రని ఆకారంలో ఉంటుంది, కళ్ళు లేకుండా ఉంటుంది. జపాన్ ప్రజలు ఏదైనా కోరిక పెట్టుకున్నప్పుడు ఒక కన్ను నల్లగా రంగు వేసుకుంటారు. ఆ కోరిక నెరవేరినప్పుడు మరో కన్నుకు రంగు వేస్తారు. దీనికి అర్థం ఏమిటంటే మన కోరిక నెరవేరే వరకు మనం కృషి చేయాలి, మధ్యలో ఆగిపోకూడదు అనేది అర్థం. ఈ బొమ్మకి దరుమా పేరు వెనుక ఒక మహానుభావుని జ్ఞాపకం ఉంది. అతడే బోధిధర్ముడు. జపాన్లో బోధిధర్ముడిని దరుమా డైషి అని పిలుస్తారు. అంటే ఈ బొమ్మ వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తి మన భారతదేశం నుంచే పుట్టింది. బోధిధర్ముడు 5, 6వ శతాబ్దాల్లో జీవించారు. ఆంధ్రప్రదేశ్లోని కాంచీపురం ప్రాంతానికి చెందిన ఒక రాజకుమారుడు. కానీ ఆయన రాజ్యాన్ని వదిలి ధ్యానం కోసం, సత్యాన్వేషణ కోసం బయలుదేరారు. ఆయన ప్రయాణం చైనా వరకు వెళ్ళింది. చైనాలో బౌద్ధంకి పునాది వేశారు. తర్వాత అదే జపాన్లో జెన్ బౌద్ధంగా ప్రసిద్ధి చెందింది. ధ్యానం, మౌనం, క్రమశిక్షణ ఇవే ఆయన బోధనల ప్రాణం. బోధిధర్ముడి గురించి ఎన్నో అద్భుత గాథలు ఉన్నాయి. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం ఆయన 9 సంవత్సరాలు గోడను చూసుకుంటూ ధ్యానం చేశారని చెబుతారు. ఆ సమయం అంతా కదలకుండా కూర్చోవడం వల్ల ఆయన చేతులు, కాళ్ళు క్షీణించాయని జపనీస్ కళలో చూపిస్తారు. అందుకే దరుమా బొమ్మకు చేతులు, కాళ్ళు ఉండవు. మరొక కథ ప్రకారం జపాన్ సన్యాసులకు శరీర బలం కావాలని షావులిన్ యోధుల కళలు నేర్పారని చెబుతారు. ఈ కథలు ఆయన పట్టుదల, ఆత్మబలం ఎంత అద్భుతమో చూపిస్తాయి.
జపాన్ ప్రజలు దరుమా బొమ్మకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నారో తెలుసా? ఎందుకంటే ఈ బొమ్మను ఎన్నిసార్లు పడవేసినా అది మళ్ళీ లేచి నిలబడుతుంది. దీనిలో ఒక సామెత దాగి ఉంది. అదేంటంటే 7 సార్లు పడిపోయినా 8వసారి లేచి నిలబడాలి. జీవితంలో వైఫల్యాలు తప్పవు, కానీ ప్రతిసారి లేచి నిలబడమే విజయానికి మార్గం. ఇదే బోధిధర్ముడి తత్వం. ఇదే దరుమా బొమ్మ ఇచ్చే బోధ. ప్రధాని మోదీ గారికి జపాన్ పూజారి ఈ దరుమా బొమ్మను బహుమతిగా ఇచ్చారు. ఇది కేవలం ఒక గిఫ్ట్ కాదు, రెండు దేశాల మధ్య ఉన్న సాంస్కృతిక వారసత్వానికి గుర్తు. భారతదేశం నుంచి వచ్చిన బోధిధర్ముడి స్ఫూర్తి ఈరోజు కూడా జపాన్ ప్రజల జీవితాల్లో వెలుగుతోంది. మోదీ గారికి ఇచ్చిన ఈ బహుమతి రెండు దేశాల మధ్య ఉన్న చారిత్రక బంధానికి ఒక ప్రతీక. భారత్ జపాన్ మధ్య సంబంధాలు కేవలం ఆధునిక కాలంలోనే కాదు, 1000 సంవత్సరాల నుండి ఉన్నాయి. బౌద్ధం జపాన్కు వెళ్లి వారి సంస్కృతిలో కలిసిపోయింది. జపాన్ చక్రవర్తులు, మఠాలు, కళాకారులు అందరూ భారతీయ బౌద్ధ గురువులను గౌరవించారు. దరుమా బొమ్మ ఈ ఆధ్యాత్మిక వారసత్వానికి ఒక సజీవమైన ప్రతీక. ఇది మన రెండు దేశాల మైత్రి ఎంత లోతుగా ఉందో చూపిస్తుంది. దరుమా బొమ్మ మనకెందుకు ముఖ్యమంటే ఇది మన జీవితంలో ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. ఎన్నిసార్లు విఫలమైనా మళ్ళీ లేచి నిలబడాలి. అది పరీక్షల్లో అయినా, ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా. దరుమా మనకు అది గుర్తు చేస్తుంది. విజయం అనేది ఒకసారి కృషి చేస్తే రాదు, పదే పదే పడిపోతూ లేచి నిలబడిన వారికి వస్తుంది అని. ఇలా చూస్తే ఒక చిన్న బొమ్మ వెనక ఎంతటి చరిత్ర, తాత్వికం, ఆధ్యాత్మికం దాగి ఉందో అర్థమవుతుంది. ప్రధాని మోదీ గారికి ఇచ్చిన ఈ దరుమా డాల్ భారతదేశం నుంచి వచ్చిన బోధిధర్ముడి చిరునవ్వు లాంటిది. అదేవిధంగా మన సంస్కృతి ఎంత దూరం వెళ్ళి ఎంత మందిని ప్రభావితం చేసిందో ఇది మనకు గుర్తు చేస్తుంది. మరి మీరేమంటారు? ఈ దరుమా బొమ్మలో మీకు నచ్చిన విశేషం ఏంటి? బోధిధర్ముడి గాథలో మీకు అత్యంత ఆసక్తికరంగా అనిపించినది ఏమిటి? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పక చెప్పండి. ఇలాంటి మరిన్ని అద్భుత చారిత్రక విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.